హాయ్ అండి, ఎన్ని కేజీల ఎల్లిపాయలనైనా ఒక గ్లాస్ ఉంటే చాలండి, చాలా ఈజీగా సింపుల్గా ఎలా ఒలుచుకోవచ్చు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు మన చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన టిప్స్ని అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రతి ఒక్క టిప్ కూడా ఒక ఆణిముత్యమే అని చెప్పుకోవచ్చండి, అంత చక్కగా ఉంటాయి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అన్నీ కూడా యూస్ఫుల్ టిప్సేనండి. ఇంకా ఈ టిప్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ప్రతి ఒక్కరూ కూడా చక్కగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తున్నారండి, చాలా చాలా thanks అండి. ఎందుకంటే ఈ టిప్స్లో మీకు ఏ టిప్స్ అయితే యూజ్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో మీరు కమెంట్ చేస్తే నాకు అర్థమవుతుంది కాబట్టి ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరూ కూడా మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో అనేది చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం పాలు తోడు పెట్టుకునేటప్పుడు ఒక్కోసారి పాలు తోడుకోక చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది కదండి. ఆ టైంలో ఈ విధంగా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేశారంటే చాలా చక్కగా తోడుకుంటుందండి. 1 అవర్లోనే పెరుగు చక్కగా తోడుకుంటుంది. ఇలా గోరువెచ్చలుగా ఉన్నప్పుడే పాలను ఈ విధంగా చిన్న గ్లాసులో నేనైతే చూపిస్తున్నాను చూడండి. దీంట్లో కొద్దిగా ఈ విధంగా మజ్జిగ పోసుకున్నాను ఇలా గ్లాసు అడుగున. తర్వాత ఇలా గోరువెచ్చలుగా ఇలా పాలను వేడి చేసేసి ఇందులో పోస్తున్నానండి. తర్వాత ఒక ఎండుమిర్చిని తుంచేసి ఇందులో వేసుకుంటున్నాను. ఇలా పెట్టేసి ఒక బరువుగా ఉన్నటువంటి మూతని ఇలాగా పెట్టేసామనుకోండి, పైన మూత పెట్టేస్తే ఒక 1 అవర్ లోపలనే చక్కగా తోడుకుంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ స్టెప్ని తెలుసుకుందాం. ఇలా మనం ఆకుకూరలు తెచ్చుకున్నప్పుడు వెంటనే క్యారీ బ్యాగ్స్లో పెట్టేసి ఎక్కువగా ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల క్యారీ బ్యాగ్స్లో లోపల గాలి ఆడక వాటర్ బబుల్స్ ఏర్పడి ఎక్కువగా కుళ్ళిపోతూ ఉంటాయండి. అట్లా కాకుండా ఇలా బారుగా ఉన్నటువంటి ఒక పేపర్ని తీసుకుని, నా దగ్గర పేపర్ అయితే అవైలబుల్గా లేదండి, ఇలాగా ఈ పేపర్లు అయితే నేను తీసుకున్నాను. ఇలా పేపరు పెద్ద పేపర్ ఒకటి తీసుకుని డబ్బులు వేసేసి ఈ విధంగా చక్కగా ఆకుకూర ఇలా చుట్టేసుకుని రోల్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా కూడా మనకి పాడవకుండా ఉంటుందండి. ఇలా న్యూస్ పేపరు చుట్టుకొని పెట్టుకోవటం వల్ల యూజ్ ఏంటంటే మనకి తేమను న్యూస్ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి ఆకుకూరలు ఎన్ని రోజులున్నా కూడా ఫ్రిడ్జ్లో మనకి పాడవకుండా ఉంటాయండి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో మనం క్యారీ బ్యాగ్స్లో పెట్టడం వల్ల లోపల లోపల గాలాడక వాటర్ బబుల్స్ ఏర్పడి తేమ తగిలి కుళ్ళిపోతూ ఉంటాయి. అట్లాంటి ఇబ్బంది లేకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం.
మనం మార్కెట్ నుంచి కూరగాయలు తెచ్చుకుంటూ ఉంటాం కదండి. కూరగాయలు తెచ్చుకున్నప్పుడు ఇలా సొరకాయ కూడా తెచ్చుకుంటూ ఉంటాము. సొరకాయ మనం ఈ విధంగా చాకుతో కానీ ఫీలర్తో తీసుకున్నప్పుడు ఇలా ఎక్కువ చెక్కు వెళ్ళిపోతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా చాకులు కానీ ఫేలర్లు కానీ అవసరం లేకుండా ఒక చిన్న గ్లాస్ తీసుకుంటే చాలండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా సొరకాయ పై ఉన్నటువంటి చెక్కు ఈజీగా తీసేయచ్చండి. ఇంకా సొరకాయ ఎక్కువగా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. సో ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మన చాకుతో కానీ ఫేలర్లతో కానీ తీస్తాం అనుకోండి, ఇలా చెక్క అంతా కూడా తొక్కతోనే ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా ఒక గ్లాసు తీసుకుని ఈ విధంగా చెక్కు తీసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా సింపుల్గా తొక్క వచ్చేస్తుంది. అలానే మనకి ఎక్కువగా సొరకాయ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలా అయితే సొరకాయని మనం ఈ విధంగా తొక్కను తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ను కూడా తెలుసుకుందాం. ఈ టిప్ కూడా మన అందరికీ చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా మనం సీతాఫలాలు తెచ్చుకున్నప్పుడు తిన్నాక ఈ తొక్కల్ని పడేస్తూ ఉంటాం కదండి. ఇలా ఈ తొక్కల్ని పడేయకుండా ఏదైనా ఒక బౌల్లో వేసేసుకొని ఇలా కిచెన్లో పెట్టేసుకున్నాం అనుకోండి, కిచెన్లో మనకి తెలియని ఈగలు కానీ చిన్న చిన్న దోమలు కానీ అలాంటివి వస్తూ ఉంటాయి కదండి. ఈగలు దోమలు అవన్నీ ఈ తొక్కల దగ్గరకు వస్తాయి కాబట్టి మనం తీసుకెళ్ళి పారేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. టీ స్టైనర్లు మనం ఎంత క్లీన్ చేసినా వాటిపైన ఉన్నటువంటి డస్ట్ అనేది పోదు కదండి. ఈ విధంగా ట్రై చేయండి. స్టవ్ మంట పైన ఈ విధంగా కొద్దిగా హీట్ చేసేసుకుని తర్వాత స్క్రబ్బర్ పెట్టి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. సో మనం ఒక్కోసారి ఎంత క్లీన్ చేసినా కూడా దానిపైన ఉన్నటువంటి పెచ్చులు కట్టేసి ఆ డస్ట్ అనేది పోదు కదండి. ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. దాని లోపల పెచ్చులు కట్టినటువంటి పెచ్చులు కూడా చక్కగా ఊడొచ్చేస్తాయండి. ఈ విధంగా కొద్దిగా హీట్ చేసేసుకొని స్క్రబ్బర్ పెట్టి ఇలా క్లీన్ చేసుకుంటే చక్కగా క్లీన్ అయిపోతుందండి. మనకి టీ స్టైనర్ కూడా చాలా చక్కగా నీట్గా కనిపిస్తుంది. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా చక్కగా వర్క్ అవుతాయండి. ఈ టిప్స్ అన్నీ కూడా చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం.
నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న విషయం అయితే మీకు షేర్ చేసుకోవాలనిపించిందండి. అదేంటంటే మొన్న నేను చెప్పిన విషయం గురించి ఆలోచన గొప్పదా లేదంటే మనకి అవసరం గొప్పదా అన్న దానికి రెండు మనకి ముఖ్యమే అని చాలామంది కమెంట్ చేశారండి. చాలా చాలా thanks అండి వాళ్ళందరికీ కూడా. చిన్న విషయం అయితే మీకు షేర్ చేసుకోవాలనిపించిందండి. అదేంటంటే మాకు తెలిసిన రిలేటివ్స్లో అండి, అంటే ఒక భార్య భర్తలు ఉన్నారు. వాళ్ళు అయితే ఆ భార్య చాలా మంచిది, భర్త ఈ కొన్ని ఇంట్లో సమస్య వల్ల ఎక్కువగా ఆయన తాగుడికి బానిసైపోయాడు. బానిసైపోయి ఇంకా తన భార్యను కొట్టడం, తిట్టడం, వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోమని చాలా విషయాల్లో ఆ భార్యని చాలా అనుమానంగా తిట్టడం అలా చేస్తూ ఉంటున్నాడు. సరే, ఇంకా ఆ భార్య అలా ఉండటానికి కారణం ఏంటంటే, ఇంకా అన్ని బాధలు కూడా సహిస్తూ ఉంటుంది అంటే రెండు కారణాలు అయితే ఉంటాయండి. మనం ఆడవాళ్ళలో ఏదో అనుకుంటూ ఉంటాం, చాలా సహనంగా ఓర్పుగా ఉంటారండి. ఎందుకంటే వాళ్ళు అంతా భరిస్తూ ఉంటారు. ఆ రెండు కారణాలు ఏంటంటే, పుట్టింటి నుంచి మనకి సపోర్ట్ లేకపోవటం వల్ల, రెండవది బిడ్డల భవిష్యత్తు కోసం అండి. ఈ రెండు విషయాల వల్ల ఆడది చాలా ఓర్పుగా సహనంగా ఉంటుందండి. భర్త ఎలాంటి వాడైనా కూడా చాలా సహనంగా ఓర్పుగా భరిస్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఇలానే రెండు విషయాల గురించి ఆలోచిస్తూ సహనంగా ఉంటారు కదండి. ఈ విషయం గురించి మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనం ఒక్కొక్కసారి గ్లాసులు ఒకదానిలో ఒకటి పెట్టేసి గిన్నెలు కడిగేటప్పుడు ఇలా పెట్టేస్తూ ఉంటాము. అవి ఏమవుతుందంటే ఇలాగ ఒకదానికొకటి ఇలాగ అతుక్కుపోయి త్వరగా మనకైతే తీయటానికి రావు కదండి. ఇలా ఒకదానిలో ఒకటి ఇలా గ్లాస్ ఇరుక్కున్నప్పుడు చాలా ట్రై చేస్తూ ఉంటాము, కానీ తీయటానికి రావు కదండి. ఇలా మరిగే వాటర్లో ఇలా అతుక్కున్నటువంటి గ్లాసులు కానీ గిన్నెలు కానీ ఇలా అతుక్కున్నాయి అనుకోండి, మరిగే వాటర్లో వేసామనుకోండి చక్కగా వచ్చేస్తాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా ఏదైనా చిన్న రోల్ అయితే తీసుకోవాలండి. దానిలో 2 ఎల్లిపాయలు, అలానే 4-5 లవంగాలు, కొద్దిగా సాల్ట్ వేసేసి ఇలాగా బాగా మెత్తగా దంచుకోవాలి. ఇలా మెత్తగా దంచుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని
ఈ మిశ్రమాన్ని నైట్ పడుకునే ముందు పిప్పులతో చాలామంది బాధపడుతూ ఉంటారు కదండి. ఎన్నెన్నో మెడిసిన్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటారు, కానీ అసలు ఏమీ ఫలితం అయితే ఉండదు కదండి. అలాంటి టైంలో ఇలా ఈ చిన్న ట్రిక్ ఇంట్లో ట్రై చేశారంటుకోండి, న్యాచురల్గా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవండి. లవంగాలు, ఎల్లుల్లిపాయ ఘాటుకే మనకి పంటి నొప్పి అనేది తగ్గిపోతుందండి. మామూలుగా పిప్పొన్నున్న పెయిన్ అయినా తగ్గిపోతుంది, లేదంటే పంటి నొప్పి పంటి మామూలుగా పెయిన్ వచ్చినా కూడా తగ్గిపోతుందండి. ఇలాగా పంటి దగ్గర ఈ విధంగా ఈ మిశ్రమాన్ని పంటి సందులో పెట్టేసామనుకోండి, చక్కగా పెయిన్ అనేది తగ్గిపోతుందండి. చక్కగా రిలీఫ్గా ఉంటుంది. నైట్ పడుకునే ముందు ఈ విధంగా పిప్పొన్ను కానీ లేదంటే పంటి నొప్పి దగ్గర కానీ ఇలాగ ఈ మిశ్రమాన్ని పెడితే ఎంతటి పంటి నొప్పి అయినా కూడా చక్కగా రిలీఫ్ అయిపోతుందండి. అప్పటికప్పుడే మ్యాజిక్ జరిగినట్లుగా జరుగుతుంది, అప్పటికప్పుడే మొటిమయం అయిపోతుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంట్లో న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేసి చూడండి, మీరే కమెంట్ చేస్తారండి, 100% వర్క్ అవుతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా రోజు అయితే మనం రైస్ వండుకుంటూ ఉంటాం కదండి, ఇలా గంజి వార్చుకుంటూ ఉంటాము. ఈ గంజి పారబోయకుండా దీనిలో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసేసి గోరువెచ్చలుగా ఉన్నప్పుడే ఇలాగా నైట్ టైంలో కానీ లేదంటే మీకు కుదిరినప్పుడే రోజు మొత్తంలో ఎప్పుడైనా సరే ఇలా తాగుతూ ఉన్నామనుకోండి, మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళు కానీ ఎక్కువగా పెయిన్స్తో బాధపడే వాళ్ళు కానీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటూ ఉంటారు కదండి, వాళ్ళకి ఎన్ని మెడిసిన్స్ యూజ్ చేసినా కూడా లాభం లేకపోవచ్చు. ఇలాగ రోజు కూడా ఇలా ఈ గంజిలో కొద్దిగా సాల్ట్ పసుపు వేసేసి ఈ విధంగా రోజు తాగుతూ ఉన్నామనుకోండి, పెద్దవాళ్ళైనా పిల్లలైనా లేదంటే మనం ఆడవాళ్ళం కిచెన్లో వంట చేస్తున్నప్పుడే కూడా ఎక్కువగా కాళ్ళ నొప్పులతో పెయిన్స్తో బాధపడుతూ ఉంటారు. అలాంటి పెయిన్స్ అన్నీ కూడా చక్కగా రిలీఫ్ అయిపోతాయండి. ఇలా క్రమేణా తాగుతూ ఉంటే చక్కగా రిలీఫ్ అనేది ఉంటుంది. ట్రై చేయండి.
నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ విధంగా మనం మిక్సీ జార్ని ఇలా స్టవ్ మంట పైన కొద్దిగా హీట్ చేసేసి పొడి మసాలాలు పట్టుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజులు మనకి స్టోర్ ఉంటాయండి. ఎందుకంటే మనం క్లీన్ చేసిన తర్వాత కొద్దిగా గొప్ప తేమ అయితే ఉంటుంది. ఆ తేమను ఈ విధంగా కొంచెం స్టవ్ మంట పైన హీట్ చేసేసుకొని తర్వాత ఈ విధంగా మనం మసాలాలు పట్టుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. ట్రై చేయండి. సో ఈ విధంగా మనం మసాలాలు పట్టుకునేటప్పుడు ఇలా ట్రై చేశారంటే మసాలాలు అసలు పాడవకుండా సంవత్సరం అంతా కూడా అలానే ఉంటుందండి. సో ఎన్ని రోజులు ఉన్నా కూడా పాడవకుండా ఉంటుంది. ఇలా మనం ఎంత తేమను కాటన్ క్లాత్తో ఇలా క్లీన్ చేసుకున్నా కూడా ఎంతో కొంత తేమ అనేది ఉంటుంది కాబట్టి కొద్దిగా ఈ విధంగా స్టవ్ మంట పైన హీట్ చేసేసుకుని తర్వాత మసాలాలు పట్టుకుంటే పాడవకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనం గిన్నెలు కడిగేటప్పుడు మనకి తెలియని ఇలా తొక్కలు కానీ కరివేపాకు తొక్కలు కానీ చిన్న చిన్న ఇవి అన్ని మెతుకులు ఉంటూ ఉంటాయి కదండి. కొబ్బరి చిప్పలు వేస్ట్ అని పడేస్తూ ఉంటాం. కానీ ఇలా కొబ్బరి చిప్పలు ఇవన్నీ వేసేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఒక డస్ట్బిన్ లాగా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం.
పచ్చి కొబ్బరి పాడవకుండా ఎక్కువ రోజు నిల్వ ఉండాలి అంటే ఈ చిన్న చిట్కాని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా కొబ్బరి చిప్పలు కొంచెం గొప్ప తేమ అయితే ఉంటుంది కాబట్టి మీకు ఎండగా ఉంటే బయట ఒక 5 మినిట్స్ అలా ఉంచేసి తర్వాత తేమ లేకుండా ఉంటుంది కాబట్టి ఇలాగా మనం ఇలా స్టోర్ చేసుకోవచ్చండి. తేమ మీకు ఎండ లేదు అనుకున్నప్పుడు ఒక టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ తీసుకుని ఇలాగ తేమ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత దీనిలో కొద్దిగా ఉప్పు కానీ లేదంటే ఆయిల్ కానీ మనం కర్రీస్లో యూజ్ చేసుకునే ఆయిల్ కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది ఈ విధంగా సాల్ట్ కానీ ఆయిల్ కానీ అప్లై చేసేసి ఇలా ఏదైనా ఒక గిన్నెలో పెట్టుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులు ఉన్నా కూడా పచ్చి కొబ్బరి అనేది పాడవకుండా అలానే ఉంటుందండి. మీరు ట్రై చేసి చూడండి, 100% రిజల్ట్ అనేది ఉంటుంది, పక్కాగా ఉంటుందండి. నేను ఇప్పటికీ కూడా ఈ టిప్ని ట్రై చేస్తూ ఉంటాను. సో నాకు కొబ్బరి ఎప్పుడు కూడా చెడిపోవటం కానీ అలా అయితే జరగలేదు. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. సాల్ట్ గడ్డ కట్టకుండా చెమ్మ లేకుండా ఉండాలంటే చిన్న కొబ్బరి చిప్పని ఈ విధంగా సాల్ట్లో పెట్టేసామనుకోండి, తీసుకుని వేసుకోవడానికి బాగుంటుంది. చెమ్మ లేకుండా గడ్డలు కట్టకుండా సాల్ట్ ఎక్కువ రోజు స్టోర్ ఉంటుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా వర్క్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా మనం ఇలా పొట్టు మినపప్పు కానీ మినపగుళ్ళు కానీ నానబెట్టుకుంటూ ఉంటాం కదండి. మనకు వెంటనే నానిపోవాలి, ఒక 1 అవర్ లోపులోనే నానాలి అనుకున్నప్పుడు ఇనప వస్తువులు కానీ లేదంటే చాకులు కానీ ఫేలర్లు కానీ ఇందులో వేసేసామనుకోండి, ఒక 1 అవర్ లోపులోనే చక్కగా మనకి పప్పు నానుతుంది, మన పని ఈజీగా చేసుకోవచ్చు. సో ఈ టిప్ కూడా మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
మీరు ఇచ్చే చిన్న లైక్ని సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. చిన్నపిల్లలకి చెవులు కుట్టించకపోయినా అప్పటికప్పుడు ఈ విధంగా మనం చక్కగా ఈజీగా స్టిక్కర్స్ ఉంటే చాలండి, చాలా ఈజీగా ఈ ఇయర్ రింగ్స్ అయితే చిన్నపిల్లలకి మనం అప్పటికప్పుడే తయారు చేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. స్టోన్ లెస్ ఉంటే చాలండి, ఇంట్లో ఈజీగా మనం ఇయర్ రింగ్స్ అయితే తయారు చేసుకోవచ్చు. ఒక పెద్దగా ఉన్నటువంటి స్టిక్కర్ని ఒక రెండు తీసుకుని ఈ విధంగా స్టిక్కర్స్ ఈ విధంగా పెట్టేసి స్టిక్కర్స్ పైన ఈ విధంగా కొంచెం గ్లూ అయితే అంటించేసుకోవాలండి. ఇలా గ్లూ అంటించుకున్న తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా స్టోన్ లేసుల్ని ఈ విధంగా అయితే కట్ చేసుకున్నానండి. నా దగ్గర పెద్దవి ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ 2 పెట్టుకుంటున్నాను. మీకు 3 కావాలన్నా పెట్టుకోవచ్చు, 2 కావాలన్నా పెట్టుకోవచ్చు, 1 కావాలన్నా కూడా పెట్టుకోవచ్చు అండి. ఈ విధంగా నేనైతే ఒకటిగా ఉన్నది చూపిస్తున్నాను, డబుల్గా ఉన్నది చూపిస్తున్నాను ఇక్కడ. సో చిన్నవైతే ఒక మూడైనా చక్కగా మనం పెట్టుకోవటానికి బాగుంటుందండి. ఈ విధంగా అప్పటికప్పుడు మనం స్టోన్ లేస్లు ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. వాళ్ళకి చెవులు వెంటనే అయితే చిన్నపిల్లలకి కుట్టించలేము కాబట్టి ఇలా అప్పటికప్పుడు ఈ విధంగా ఇయర్ రింగ్స్ని చక్కగా మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసి వాళ్ళకి చెవులకి పెట్టామనుకోండి, వాళ్ళు తీసుకుని మళ్ళీ పెట్టుకోవటానికి బాగుంటుంది, మళ్ళీ మనం తీయటానికి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఈ స్టిక్కర్ని చక్కగా చెవు దగ్గర అంటించేసామనుకోండి, ఒక మనకి చక్కగా ఒక లుక్ అనేది చక్కగా కనిపిస్తుంది. అంటే ear rings same ear rings పెట్టుకున్నారన్నట్టుగా ఉంటుందండి, అంత చక్కగా ఉంటుంది. ఈ విధంగా స్టోన్ లేసుల్ని ఇలా ప్రిపేర్ చేసుకుని చక్కగా పిల్లలకి పెట్టారంటే పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. సో అప్పటికప్పుడు మనం ఈ విధంగా ఇయర్ రింగ్స్ అయితే తయారు చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి
ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మనం అప్పటికప్పుడు ఈ విధంగా స్టోన్ లేస్లు ఇంట్లో ఉన్నాయనుకోండి, అప్పటికప్పుడు పిల్లలకి ఈ విధంగా చక్కగా ప్రిపేర్ చేసి ఇచ్చామనుకోండి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. సో అప్పటికప్పుడు ఈ విధంగా అయితే ఇయర్ రింగ్స్ని చక్కగా మనం ప్రిపేర్ చేయొచ్చు.
సో ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. వీడియోని ఎక్కడ కూడా
ఇలా మినపప్పు కొంచెమే ఉందనుకోండి, మనం గ్రైండర్లో అయితే వేయలేం కదండి. ఇలా మిక్సీ జార్లో పట్టుకునేటప్పుడు కొద్దిగా రైస్ కూడా వేసేసి ఇలా పప్పు పట్టుకున్నాం అనుకోండి, పప్పు చక్కగా ఒదుగవుతుంది. ఇడ్లీలు కానీ దోశలు కానీ చక్కగా వస్తాయండి. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. కొద్దిగా రైస్ వేసేసి పిండి పట్టుకుంటే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలాగ మనం రైస్ అయితే కడుగుతూ ఉంటాం కదండి, రైస్ కడిగినటువంటి వాటర్ని పారపోయకుండా ఇలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ కడిగినటువంటి బియ్యం కడిగిన వాటర్ని పారబోసేసి సెకండ్ కడిగినటువంటి బియ్యం కడిగిన వాటర్లో ఇలా కొద్దిగా బౌల్లోకి తీసుకుని దానిలో మీరు యూజ్ చేసుకునే షాంపూ ఉంటుంది కదండి, అది ఏ షాంపూ అయినా కూడా ఈ విధంగా ఈ వాటర్లో కలిపేసుకొని మీరు ఎప్పుడైతే హెడ్ బాత్ చేయాలనుకుంటున్నారో హెడ్ బాత్ చేసే ఒక 1 అవర్ ముందు ఈ విధంగా ఈ వాటర్లో షాంపూ కలిపేసి ఒక 1 అవర్ అలా ఉంచేసి 1 అవర్ తర్వాత తలకు బాగా పట్టించేసి హెడ్ బాత్ చేసామనుకోండి,
జుట్టు చక్కగా ఒత్తుగా పెరుగుతుంది, వైట్ హెయిర్ సమస్య ఉండదు, అలానే హెయిర్ ఫాల్ సమస్య కూడా తగ్గుతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మన గ్యాస్ ప్రాబ్లం తగ్గాలన్నా, లేదంటే వెయిట్ లాస్ అవ్వాలన్నా, పీసీఓడి ప్రాబ్లం ఉన్నా, పీరియడ్స్ రెగ్యులర్గా రావాలన్నా అన్ని సమస్యలకు ఒకే ఒక చిట్కా చెక్కి పెట్టేయచ్చండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకొని దానిలో ఒక గ్లాసు నీళ్ళు వాటర్ తీసుకొని, అంటే 2 గ్లాసులు వాటర్ తీసుకోవాలండి. ఆ వాటర్లో ఇలా ఒక స్పూను మెంతులు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను వాము, ఒక స్పూను ధనియాలు ఇవన్నీ వేసేసుకుని బాగా మరిగించుకోవాలి.
ఇలా మరిగించుకున్నటువంటి ఈ వాటర్ని కలర్ వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలండి. ఇలా మరిగించుకున్నటువంటి ఈ వాటర్ని ఏదైనా ఒక గ్లాసులోకి స్ట్రైన్ చేసుకోవాలండి. ఇలా స్ట్రైన్ చేసుకున్న ఈ వాటర్ని దీనిలో కొద్దిగా గోరువెచ్చలుగా ఉన్నప్పుడే చిన్న బెల్లం ముక్కను అందులో వేసేసుకొని ఉదయం పరగడుపున నైట్ పడుకునే ముందు ఈ విధంగా తాగుతూ ఉన్నామనుకోండి, పీరియడ్స్ రెగ్యులర్గా వస్తాయి, పీసీఓడి ప్రాబ్లం తగ్గుతుంది, ఎంతో మనం ఎక్కువగా బాధపడే గ్యాస్ నొప్పి కూడా చక్కగా రిలీఫ్ అయిపోతుందండి. అలానే మనకి వెయిట్ లాస్ కూడా అవుతారు. సో మన పొట్టలో ఉన్నటువంటి కొవ్వు అంతా కూడా కరిగిపోతుంది. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఎల్లుల్లిపాయలు వలవాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒకరి హెల్ప్ లేకుండా ఎన్ని ఎల్లిపాయలైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా వలిచేసుకోవచ్చు. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏ టిప్స్ యూస్ఫుల్గా ఉన్నాయనేది మీరు కమెంట్ చేస్తేనే నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి మీకు యూస్ఫుల్గా ఉన్నాయా లేదనేది కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఏ టిప్స్ కావాలన్నది కూడా కమెంట్ చేయండి. సో ఇలా ఎల్లిపాయల్ని తీసుకున్న తర్వాత టీ స్టైనర్ ఉంటుంది కదండి, మనం టీ ఫిల్టర్ ఇలా చేసుకునే టీ స్టైనర్ ఉంటుంది కదా, ఆ టీ స్టైనర్ తీసుకుని ఈ విధంగా ఎల్లిపాయని ఇలా మనం గోళ్ళతో తీయాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా, గోళ్ళు కూడా బాగా నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఇలాగ టీ స్టైనర్ పైన గట్టిగా ఇలా ఒక్కసారి రఫ్ చేస్తే చాలండి, చాలా ఈజీగా సింపుల్గా ఇలా తొక్కలు అయితే ఈజీగా వచ్చేస్తాయండి. చూసారు, ఇప్పుడు మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను. చాలా ఈజీగా సింపుల్గా ఇలాగా తొక్కలైతే వలిచేసుకోవచ్చు. ఇలా ఒకరి హెల్ప్ లేకుండా ఎన్ని కేజీల ఎల్లిపాయలైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే వలిచేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ నచ్చిందా? నచ్చితే మాత్రం ప్లీజ్ అండి, వీడియో చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఉల్లిపాయలు వలవాలంటే చాలా కష్టపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, ఇలా ఈ చిన్న టిప్ని కూడా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం అప్పటికప్పుడు ఇలా ఎల్లిపాయలు ఒలుచుకోవాలి అనుకున్నప్పుడు వాటర్లో కొద్దిగా హాట్ వాటర్ తీసుకోవాలని, మరీ ఎక్కువ హాట్ వాటర్ కాకుండా కొద్దిగా గోరువెచ్చని వాటర్లో ఇలా ఎల్లిపాయలను వేసేసి ఒక 10 మినిట్స్ ఇలా ఉంచేస్తే చక్కగా ఇలా ఎల్లిపాయల పైన ఉన్నటువంటి తొక్క ఈజీగా వచ్చేస్తుందండి. ఒకరి హెల్ప్ లేకుండా ఇలా ఎన్ని కేజీల ఎల్లిపాయలనైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఒలిచేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి యూస్ఫుల్ అయినవి మన ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేసామనుకోండి వాళ్ళకు కూడా యూజ్ అవుతాయి కాబట్టి. సో మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మరి మీకు ఈ టిప్స్ ఎలా అనిపించినా కూడా కమెంట్ సెక్షన్లో చిన్న కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు యూస్ఫుల్గా ఉన్నాయా లేదనేది కూడా నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి. సో ఇంకా నెక్స్ట్ టైం నేను మంచిగా మంచి మంచి టిప్స్ షేర్ చేయడానికి యూస్ఫుల్గా ఉంటాయి కాబట్టి ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.